Welcome to Sravya TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పాక్ మాజీ ప్రధాని జుల్ఫికర్ అలీ భుట్టో మరణశిక్ష రద్దు చేయాలని తీర్మానం. మాజీ రాష్ట్రపతి ప్రతిభా పాటిల్కు అనారోగ్యం, ఆసుపత్రిలో చేరిక. జనసేన నేత బొలిశెట్టి సత్యనారాయణ ఇంట్రెస్టింగ్ ట్వీట్. బోడుప్పల్ నగరపాలక సంస్థ 21 డివిజన్లో ఆకస్మికంగా పర్యటించిన కమిషనర్, కార్పొరేటర్. నేడు ఎన్నికల కమిషనర్ల ఎంపిక, ప్రధాని మోడీతో కీలక భేటీ. 10th విద్యార్థులకు గుడ్ న్యూస్, 5 నిమిషాల గ్రేస్ టైం ప్రకటించిన సర్కార్. సిఏఏ ముస్లింలకు వ్యతిరేకం కాదు, వెనక్కి తీసుకునే ప్రసక్తే లేదు. రాజోలు అసెంబ్లీ టికెట్ ఇస్తే ఖచ్చితంగా గెలుస్తా, రాపాక వరప్రసాదరావు కీలక కామెంట్స్. రేపు హైదరాబాద్ నగరంలో ప్రధాని నరేంద్ర మోడీ రోడ్ షో. వైసీపీకి బిగ్ షాక్, 100 మంది వైఎస్ఆర్ పార్టీకి రాజీనామా చేసి టీడీపీలో చేరిక. పాకిస్తాన్ మాజీ ప్రధాని జుల్ఫికర్ అలీ భుట్టో జనరల్ జియావుల్ హక్ సైనిక పాలనలో ఉరితీయబడ్డాడు. రాజకీయ నాయకుడు హత్యకు కుట్ర చేశాడనే అభియోగాలపై 1979లో లాహోర్ హైకోర్టు భుట్టోకి మరణశిక్ష విధించింది. సైనిక తిరుగుబాటుకు పాల్పడి భుట్టోని అధికారంలో నుంచి దించిన జియా ఉల్ హక్ అతనిపై అవినీతి ఆరోపణలు, ఇతర అభియోగాలు మోపాడనే ఆరోపణలు ఉన్నాయి. ఈ కేసులో పాకిస్తాన్ న్యాయ వ్యవస్థ సరిగ్గా పనిచేయలేదనే భావన ఉంది. ఇదిలా ఉంటే పాకిస్తాన్ పీపుల్ పార్టీ వ్యవస్థాపకుడు మాజీ ప్రధాని జుల్ఫికర్ అలీ భుట్టో మరణశిక్షను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ పాక్ పార్లమెంట్లో బుధవారం ఒక తీర్మానం ఆమోదించబడింది. మాజీ ప్రధాని న్యాయ విచారణ సరిగ్గా జరగలేదని పాకిస్తాన్ సుప్రీంకోర్టు ఏకగ్రీవంగా అభిప్రాయపడిన కొన్ని రోజుల తర్వాత ఈ తీర్మానం ఆమోదించబడింది. మార్చి 18, 1978న పాకిస్తాన్ పీపుల్స్ పార్టీ వ్యవస్థాపక సభ్యులలో ఒకరైన అహ్మద్ రెజా కసూరిని హత్య చేయాలని ఆదేశించినందుకు జుల్ఫికర్ అలీ భుట్టోకు లాహోర్ హైకోర్టు మరణశిక్ష విధించింది. ఛాతీ ఇన్ఫెక్షన్తో బాధపడుతున్న మాజీ రాష్ట్రపతి ప్రతిభా పాటిల్ బుధవారం ఆసుపత్రిలో చేరారు. మహారాష్ట్రలోని పూణేలో గల భారతీయ ఆసుపత్రిలో ఆమె చికిత్స తీసుకుంటున్నారు. ఆమె ఆరోగ్యంపై అక్కడ వైద్యులు కీలక ప్రకటన చేశారు. ప్రతిభా పాటిల్కు జ్వరంతో పాటు ఛాతీలో కొద్దిగా ఇన్ఫెక్షన్ ఉందని చెప్పారు. ఆమె ఆరోగ్యం నిలకడగానే ఉందని, పరిస్థితిని నిశితంగా గమనిస్తున్నామని చెప్పారు. ప్రతిభా పాటిల్ భారతదేశ తొలి మహిళా రాష్ట్రపతి అన్న విషయం తెలిసిందే. 2007 నుండి 12లో ఆమె భారత రాష్ట్రపతిగా సేవలందించారు. జనసేన నేత బొలిశెట్టి సత్యనారాయణ ట్విట్టర్లో ఇంట్రెస్టింగ్ పోస్ట్ చేశారు. 10 ఏళ్లుగా జనసేన కోసం ధనాన్ని వెచ్చించా, సంపాదన కుటుంబాన్ని వదిలి పార్టీ సిద్ధాంతాల కోసం దశాబ్దం శ్రమించినా గుర్తింపు లేదు. అయినా తనకు పోటీ చేసే అవకాశం ఇవ్వలేదు. కనీసం తనను పిలిచి మాట్లాడలేదన్నారు. ఇప్పుడు కావాల్సింది సంయమనం, చేయాల్సింది యుద్ధమన్నారు. మన ప్రభుత్వం వస్తుంది, అందరికీ న్యాయం చేస్తుందని ఆ పోస్టులో బొలిశెట్టి తెలిపారు. ఈ పోస్టుకు గతం చేసిన గాయం, ఓటమి నేర్పిన పాఠం నుంచి రేపటి భవిష్యత్తుకై రాజకీయ బాటలు వేసుకుంటూ అసాధ్యాలను సుసాధ్యం చేసుకుంటూ ముందుకు సాగడమే తక్షణ కర్తవ్యమని రాసి ఉన్న పవన్ కళ్యాణ్ ఫోటోను జత చేశారు. బోడుప్పల్ నగరపాలక సంస్థ 21వ డివిజన్లో కమిషనర్ రామలింగం, కార్పొరేటర్ భూక్య సుమన్ ఆకస్మికంగా పర్యటించారు. పారిశుద్ధ్య కార్మికుల పనితీరును, డివిజన్లో నెలకొన్న పలు సమస్యలను పరిశీలించారు. ముఖ్యంగా నాలా బోడుప్పల్ నుండి చిల్కానగర్ మెయిన్ రోడ్డు, సాయిభవానీ నగర్ నుండి అయ్యప్ప స్వామి గుడి రోడ్డు, బాలాజీ హిల్స్ రోడ్ల మరమ్మతుల నిర్మాణ పనులు చేపట్టాలని కార్పొరేటర్ కోరగా తక్షణ చర్యకు కమిషనర్ సంబంధిత అధికారులను ఆదేశించారు. తదనంతరం వాకర్స్తో ముచ్చటించారు. నేడు కేంద్ర ఎన్నికల సంఘంలో కొత్త కమిషనర్ల ఎంపిక ప్రక్రియ జరగనుంది. ఈ నేపథ్యంలో ప్రధాని నరేంద్ర మోడీ, ప్రతిపక్ష నేత అధీర్ రంజన్ చౌదరి, న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ ప్రత్యేకంగా భేటీ కానున్నారు. అయితే ఫిబ్రవరిలో ఎన్నికల కమిషనర్ అనూప్ చంద్ర పాండే రిటైర్డ్ కావడంతో పాటు అరుణ్ గోయల్ ఆకస్మికంగా రాజీనామా చేయడంతో కేంద్ర ఎన్నికల సంఘంలో ఒక చీఫ్ ఎలక్షన్ కమిషనర్ మాత్రమే కొనసాగుతున్నారు. కాగా మరికొన్ని రోజుల్లో లోక్సభ ఎన్నికల షెడ్యూల్ వచ్చే అవకాశం ఉండడంతో ఈసీల నియామకం వేగంగా జరుగుతోంది. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. 45 లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకొని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. 120 గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు 120 స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే 120 గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది 15 into 16 ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు 12 into 10 inches వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా 12 into 10 inches వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది, 8.5 into 8.5 విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి 38 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు 18 చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో 102 చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది.
ఇది మొత్తం gated community and present 70 houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో 45 హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి. ఇంకా 25 మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్ కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్ లో MSN lab కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ 16 నుంచి 38 కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి 15 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం 45 లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Welcome back. Telangana సర్కార్ 10వ తరగతి విద్యార్థులకు శుభవార్త చెప్పింది. కొంతకాలం నుంచి అమలులో ఉన్న నిమిషం నిబంధన ఎత్తివేసింది. పరీక్షా కేంద్రానికి హాజరయ్యేందుకు 5 నిమిషాల గ్రేస్ టైంను ప్రకటించింది. మార్చి 18వ తేదీ నుంచి ఏప్రిల్ 2వ తేదీ వరకు 10వ తరగతి పరీక్షలు జరగనున్నాయి. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయంతో పరీక్షకు హాజరయ్యే విద్యార్థులకు కాస్త టెన్షన్ లేకుండా రావచ్చని భావిస్తున్నారు. అయితే 10వ తరగతి పబ్లిక్ పరీక్షలు ఉదయం 9:30 నుంచి ప్రారంభమవుతాయి. కానీ ప్రభుత్వం ప్రకటించిన గ్రేస్ టైం కారణంగా విద్యార్థులను ఉదయం 9:35 వరకు కేంద్రంలోకి అనుమతించనున్నారు. పౌరసత్వ సవరణ చట్టం ముస్లింలకు వ్యతిరేకం కాదని కేంద్ర హోంమంత్రి అమిత్ షా చెప్పారు. ప్రతిపక్షాలు అబద్ధాల రాజకీయాలను ఆశ్రయిస్తున్నాయని మండిపడ్డారు. దేశంలోని మైనారిటీలు భయపడాల్సిన పని లేదని, ఎందుకంటే ఇది ఏ పౌరుడి హక్కులను వెనక్కి తీసుకోదని ఓ ఇంటర్వ్యూలో ఆయన మరోసారి స్పష్టం చేశారు. బంగ్లాదేశ్, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ నుంచి భారత్కు వచ్చిన హిందువులు, సిక్కులు, జైనులు, బౌద్ధులు, పార్సీలు, క్రిస్టియన్లతో సహా ముస్లిమేతర వలసదారులకు పౌరసత్వాన్ని అందించడమే సిఏఏ లక్ష్యమని అమిత్ షా చెప్పారు. ముస్లింలకు భారతదేశంలో పౌరసత్వం కోసం దరఖాస్తు చేసుకునే హక్కు ఉందని, అయితే ఈ చట్టం మాత్రం ఆయా దేశాల్లో పీడించబడుతున్న మైనార్టీల కోసమని చెప్పారు. సిఏఏకి వ్యతిరేకంగా నిరసనలు ప్రారంభమైతే ప్రభుత్వం దీనిపై పునరాలోచించవచ్చా అనే ప్రశ్నకు సమాధానంగా సిఏఏని ఎప్పటికీ వెనక్కి తీసుకోబోమని అమిత్ షా చెప్పారు. తాము అధికారంలోకి రాగానే సిఏఏని రద్దు చేస్తామని కాంగ్రెస్ చెబుతున్న దానిపై వ్యాఖ్యానిస్తూ ఎలాగూ ఇండియా కూటమి అధికారంలోకి రాదని తెలుసని ఎద్దేవా చేశారు. వైసీపీ అధిష్టానం తనకు అమలాపురం ఎంపీ టికెట్ ఇవ్వడంపై కార్యకర్తలు నిరుత్సాహంతో ఉన్నారని పార్టీ నేత రాపాక వరప్రసాద్ తెలిపారు. తాను రాజోలులో ఎమ్మెల్యేగా పోటీ చేస్తే గెలుపు ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. రాజోలు టికెట్ దక్కించుకున్న గొల్లపల్లి సూర్యారావుకు గెలుపు అంత సులభం కాదని కూడా అభిప్రాయపడ్డారు. అయితే జగన్మోహన్ రెడ్డి ఏ నిర్ణయం తీసుకున్నా కట్టుబడి ఉండాల్సిందే అని అన్నారు. తాను ఎమ్మెల్యేగా పోటీ చేయొచ్చన్న ఉద్దేశంతోనే గ్రౌండ్ వర్క్ చేసుకున్నట్టు చెప్పారు. అధిష్టానం నిర్ణయం తర్వాత ఇక చేసేదేం లేదని, తాను ఎంపీగా పోటీ చేసేందుకు సిద్ధంగా ఉన్నానన్నారు. రాజోలులో గెలుపునకు ఖచ్చితంగా తామంతా కృషి చేస్తామన్నారు. లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న వేళ ప్రధాని మోడీ హైదరాబాద్ నగరంలో 5 కిలోమీటర్ల మేర రేపు రోడ్ షోలో పాల్గొనబోతున్నారు. ఈ మేరకు మల్కాజ్గిరి నియోజకవర్గంలో ఆయన ఎన్నికల శంఖారావాన్ని పూరించనున్నారు. దేశంలో అతిపెద్ద లోక్సభ స్థానంపై బీజేపీ ఇప్పటికే కన్నేసింది. ఆ స్థానంలో ఎలాగైనా విజయం సాధించి రాష్ట్ర వ్యాప్తంగా మెజార్టీ ఎంపీ స్థానాలను కైవసం చేసుకునేందుకు అందుకు అనుగుణంగా పావులు కదుపుతోంది. ప్రధానంగా సికింద్రాబాద్, మల్కాజ్గిరి, చేవెళ్ల, హైదరాబాద్ స్థానాలపై ఫోకస్ పెట్టిన కమలం పార్టీ ప్రచారంలో దూసుకెళ్తోంది. కాగా, 2 రోజుల క్రితం హోంమంత్రి అమిత్ షా నగరంలో పర్యటించారు. కేవలం 10 రోజుల వ్యవధిలోనే ప్రధాని రెండోసారి తెలంగాణకు రానుండడం ఆసక్తి కలిగిస్తోంది. ఈ క్రమంలోనే లోక్సభ ఎన్నికలకు ప్రతిష్టాత్మకంగా తీసుకున్న బీజేపీ నగర ఓటర్లను ఆకట్టుకునేందుకు రోడ్ షోలు నిర్వహిస్తోంది. కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం తొండంగి మండలం పి చిన్నయ్యపాలెం గ్రామంలో వైసీపీ నాయకులు మండల వైస్ ఎంపీపీ వడ్డీ రాంబాబు, పిఎస్సిఎస్ త్రిమెన్ కమిటీ సభ్యులు వడ్డీ నాగేశ్వరరావు, మాజీ సర్పంచ్ ములికి రామకృష్ణ సుమారు 100 మంది అనుచరులతో కలిసి ఈరోజు వైఎస్ఆర్ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం గూటికి చేరారు. అనంతరం వీరికి పసుపు కండవాలు కప్పి యనమల రామకృష్ణుడు, యనమల దివ్య, యనమల కృష్ణుడు తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శాసనమండలి ప్రతిపక్ష నేత, పొలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణుడు, తుని నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ యనమల దివ్య, రాష్ట్ర Telugu Desam party organising secretary Yanamala కృష్ణుడు హాజరయ్యారు.
ఇవాళ జాయిన్ అవుతున్న రాంబాబు గారికి, అలాగే రామకృష్ణ గారికి అండ్ టీంకి పార్టీ తరఫున welcome చెప్తున్నాను. మీ రాకతోటి తప్పకుండా ఇక్కడ టీడీపీ పార్టీ బలపడుతుంది. కార్యకర్తలు అందరూ మరింత ఉత్సాహంగా పనిచేస్తారని ఆశిస్తున్నాను. తొండంగి మండలం ఎప్పుడూ నాన్నగారికి తోడుగా అండగా ముందు మొదటి నుంచి ఉంది. అంతే ఆదరణ నాకు చూపెడతారని మీ అందరినీ కోరుతున్నాను. ఎన్నికల సమరం ఇప్పటికే మొదలైపోయింది. కార్యకర్తలు అందరూ పార్టీ జెండా ఎజెండా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. పార్టీ ప్రవేశపెట్టిన సూపర్ 6 ప్రోగ్రామ్స్, బీసీ ఎజెండా ప్రజల్లో మరింత అవగాహన తీసుకురండి. టీడీపీ అండ్ జనసేన ఉమ్మడి అభ్యర్థి అయిన నన్ను తప్పకుండా మీరంతా అత్యధిక మెజార్టీ తోటి గెలిపిస్తారని ఆశిస్తున్నాను. అలాగే మీ అందరికీ ఎప్పుడూ నేను అండగా ఉంటాను. మీ కష్టాల్లో ఎప్పుడూ తోడుగా ఉంటాను. తప్పకుండా నన్ను గెలిపించి నన్ను ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. జై హింద్, జై చిన్నైపాలెం.
హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. పాక్ మాజీ ప్రధాని జుల్ఫికర్ అలీ భుట్టో మరణశిక్ష రద్దు చేయాలని తీర్మానం. మాజీ రాష్ట్రపతి ప్రతిభా పాటిల్కు అనారోగ్యం, ఆసుపత్రిలో చేరిక. జనసేన నేత బొలిశెట్టి సత్యనారాయణ ఇంట్రెస్టింగ్ ట్వీట్. బోడుప్పల్ నగరపాలక సంస్థ 21 డివిజన్లో ఆకస్మికంగా పర్యటించిన కమిషనర్, కార్పొరేటర్. నేడు ఎన్నికల కమిషనర్ల ఎంపిక, ప్రధాని మోడీతో కీలక భేటీ. 10th విద్యార్థులకు గుడ్ న్యూస్, 5 నిమిషాల గ్రేస్ టైం ప్రకటించిన సర్కార్. సిఏఏ ముస్లింలకు వ్యతిరేకం కాదు, వెనక్కి తీసుకునే ప్రసక్తే లేదు. రాజోలు అసెంబ్లీ టికెట్ ఇస్తే ఖచ్చితంగా గెలుస్తా, రాపాక వరప్రసాదరావు కీలక కామెంట్స్. రేపు హైదరాబాద్ నగరంలో ప్రధాని నరేంద్ర మోడీ రోడ్ షో. వైసీపీకి బిగ్ షాక్, 100 మంది వైఎస్ఆర్ పార్టీకి రాజీనామా చేసి టీడీపీలో చేరిక. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం.